అమ్మకు జేజేలు, నాన్నకు జేజేలు, గురువుకి జేజేలు, భవిష్యత్తు ఇచ్చే బడికి జేజేలు. తల్లి రుణం, తండ్రి రుణం, గురువు రుణం, ఇవి ప్రతి ఒక్కరూ తీర్చాల్సిన రుణం. దేశ భవిత అనేది క్లాస్ రూమ్ నుంచే మార్చుతామనే నమ్మిన వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. పిల్లల్ని పైకి తీసుకురావాలని బాధ్యత కేవలం ప్రభుత్వందే కాదు, ఇక్కడున్న తల్లిదండ్రులపైన కూడా బాధ్యత ఉంది. అందరం కలిసికట్టుగా మాణిక్యాల్ని తయారు చేయాలి. ఒక పిల్లోడు చిన్న వయసులో తండ్రిని కోల్పోయారు. వాళ్ళ తల్లి రూపాయి రూపాయి జమ చేర్చి ఆ పిల్లోడిని చదివిస్తుంది. కరెక్ట్గా ఆ తల్లికి ఒకసారి 3 రూపాయలు ఫీజు కట్టాల్సి వచ్చింది. డబ్బులు లేదు, ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఏకంగా పుట్టింటి వాళ్ళు ఇచ్చిన ఆనాడు పట్టు చీరని తాకట్టు పెట్టి ఆ 3 రూపాయలు తీసుకుని ఆ పిల్లోడికి మంచి పాఠాలు చెప్పించింది. అది చూసి ఆ పిల్లోడిలో కసి పెరిగింది, బాగా చదవాలి, ఆ చీర తిరిగి మా అమ్మకి ఇప్పించాలని. ఒక బ్యారిస్టర్ అయ్యాడు, ఏకంగా ఒక పేపర్కి ఎడిటర్ అయ్యారు ఆ వ్యక్తి. ఆ వ్యక్తి అహర్నిశలు కష్టపెట్టారు, స్వాతంత్రం కోసం పోరాడి భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన వ్యక్తి. ఏకంగా ఆంధ్ర రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా నిలబడిన వ్యక్తి. ఆ వ్యక్తి పేరే ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఆయన తల్లి పేరు సుబ్బమ్మ. అంటే స్వాతంత్రం వచ్చే ముందల చదువు విలువెంతో ఆ తల్లికి తెలుసు.
పిల్లలు ఎక్కువ ఉండే దేశం, అదే మరి యంగ్ ఎనర్జెటిక్గా పనిచేసే దేశం భారతదేశం అవుతుంది. వాళ్ళు కానీ తీర్చిదిద్దితే నాకే ఆశ్చర్యం వేసింది. ఇప్పుడు అక్కడ పోయినప్పుడు లోపల చూశాను, వాళ్ళ నాలెడ్జ్ చూశాను. వాళ్ళ దగ్గర నేను నేర్చుకునే రోజు తొందరలో వస్తుందని నా భావన. అంత నాలెడ్జ్ మన పిల్లలకు ఉంది. వీళ్ళకి కానీ సాన పెడితే ప్రపంచాన్నే శాసిస్తారని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అంధ విద్యార్థిని కరుణ, అల్లూరి సీతారామరాజు జిల్లా గిరిజన బిడ్డ, విశాఖపట్నం ప్రభుత్వం రెసిడెన్షియల్ స్కూల్లో చదువుతుంది. తాని తన వైకల్యాన్ని అధిగమించి మొన్నే భారత్ క్రికెట్లో తిరుగులేని విజయాన్ని సాధించింది, భారతదేశ ప్రతిష్ట పెంచింది. అలాంటి వాళ్ళు చూస్తే ఒక మారుమూల ప్రాంతం, గిరిజన ప్రాంతం, అచంచలమైన విశ్వాసం, అదే సమయంలో ప్రతిభ, ఈ రెండు కనపడే పరిస్థితికి వచ్చింది. ఈరోజు విలువలు లేకపోతే సంపద వృధా.
తల్లిదండ్రుల్ని గౌరవించలేని సంస్కారం మనం ఈ విద్య ద్వారా ఇస్తే అది లాభం లేదు. ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాలి, తల్లి తండ్రి కష్టపడతారు, గురువు చదువు చెప్తాడు. కానీ పిల్లలు ఈరోజు మనం చూస్తే ఈ యొక్క ఫాస్ట్ లైఫ్లో, ఆధునిక ప్రపంచంలో ఎక్కడికక్కడ విలువల పతనమైపోయి మెటీరియలిస్టిక్ హ్యాపీనెస్కి వెళ్ళిపోయి కడాన ఎవరైతే మనల్ని పెంచి పోషిస్తారో వాళ్ళని కూడా చూసుకోలేని పరిస్థితి వచ్చింది. అందుకే ఈరోజు నేను ఆలోచించింది, నాకు ఒక ఆలోచన వచ్చింది, ఏ విధంగా భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని విలువలతో కూడిన సమాజాన్ని ముందుకు తీసుకుపోవాలి. సంపద అవసరం, జీవన ప్రమాణాల పెంపు కూడా అవసరం. అదే సమయంలో విలువలు లేకపోతే దానికి విలువే లేదనే ఉద్దేశంతో ఈరోజు కోటేశ్వరరావు గారిని పెట్టాం. సంతకం పెట్టింది మెగా డిఎస్సి పైన పెట్టాను. 15,941 మందికి ఉద్యోగాలు ఇచ్చాం. ఇక్కడ మీరు చూస్తే చాలా సమస్యలు వస్తే కూడా కావాలని ఇవన్నీ ఉద్యోగాలు వస్తే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని ఎక్కడికక్కడ ఇష్టానుసారంగా కోర్టుకెళ్ళి అడ్డంకులు పెడితే నేను మంత్రి గారిని, ఆ డిపార్ట్మెంట్ అభినందిస్తున్నా. అన్ని పిటిషన్లు కూడా వేసినట్టుగా అన్నిటికీ సమాధానం చెప్పి సుజావుగా ఒక్క సంవత్సరంలో మెగా డిఎస్సి పూర్తి చేసి టీచర్లకు ట్రైనింగ్ ఇచ్చి మళ్ళా పోస్టింగ్ ఇచ్చారు. ఈరోజు ఒక టీచర్ ఇక్కడికి వస్తే, సార్ మీ మెగా డిఎస్సిలో ఒక్క పైసా అవినీతి లేకుండా నాకు ఉద్యోగం వచ్చిందని చెప్పినప్పుడు నేను గర్వపడుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మాదిరిగా ఈ నెల 10 నుంచి టెట్ ఎగ్జామ్స్ కూడా నిర్వహిస్తున్నారు. ప్రతి ఏటా డిఎస్సి పెడతాం. టీచర్స్ ట్రాన్స్ఫర్ యాక్ట్ తీసుకొచ్చారు. ఇది వినూత్నమైన కార్యక్రమం. ఏ టీచర్ కూడా రికమెండేషన్కి ఎక్కడికి పోవాల్సిన పని లేదు. మీరు పిల్లలకు బాగా చదువు చెప్పండి, మీకు ఆటోమేటిక్గా ఈ ప్రభుత్వం ట్రాన్స్ఫర్స్ దగ్గర నుంచి అన్నీ చేస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. టీచర్ని గౌరవించే బాధ్యత మాది. పిల్లల్ని భావితరాల భవిష్యత్తు కోసం ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దే బాధ్యత టీచర్లదని చెప్పి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. మంత్రి గారి ప్రోత్సాహంతో AI, artificial intelligence data centre 15 billion అంటే 1,40,000 కోట్ల రూపాయలు పెట్టుబడితో విశాఖపట్నానికి భారతదేశంలోనే ఒక మకుటంగా తయారు చేసే కంపెనీ విశాఖపట్నానికి వస్తుంది.
అది తొందరలో అది స్టార్ట్ అయితే ఇక్కడుండే పిల్లలకు ఉద్యోగాలు బ్రహ్మాండంగా వస్తాయి. రాబోయే రోజులు పిల్లలు, నేను మిమ్మల్ని చూసిన తర్వాత మీతో నేను పోటీ పడాలి, అలాంటి పాలసీలు మీకు ఇవ్వాలి. డేటా సెంటర్లు తీసుకొస్తాం. క్వాంటమ్ కంప్యూటర్ వ్యాలీగా, క్వాంటమ్ వ్యాలీగా ఆంధ్రప్రదేశ్ పెడతాం. క్వాంటమ్ ఏంటనో మీరు తెలుసుకోవాలి. మీ మంత్రి గారు అయితే మొన్నటి వరకు చెప్తున్నాడు, నేను క్వాంటమ్ అన్నప్పుడు అదేంటని అడిగితే ఒకసారి చదువుకోమని, మళ్ళీ అక్కడి నుంచి ఆయన ఒక ప్యాషన్గా తీసుకొని క్వాంటమ్ కంప్యూటర్ని ప్రమోట్ చేసే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్క స్పేస్ సిటీ, ఎవరైనా రేపు ప్రయోగాలు చేయాలంటే ఆంధ్రప్రదేశ్ కేంద్రంగా స్పేస్ సిటీలో సెటిలైట్స్ తయారు చేసి లాంచ్ చేయడమే కాకుండా మీరు కూడా అందులో స్పేస్కు పోవాలంటే మీరు కూడా నేర్చుకునే పరిస్థితి వస్తుంది. అలాంటి స్పేస్ సిటీ తీసుకొస్తున్నాం. ఇంకో పక్క డ్రోన్ సిటీ, డ్రోన్ రాబోయే రోజుల్లో అనేక లాభాలు. మన వ్యవసాయానికి మందు కొట్టాలన్నా, ఏజెన్సీ ఏరియాలో మారుమూల ప్రాంతాలకి మందులు పంపించాలన్నా, లేకపోతే ఎయిర్ ట్యాక్సీలు కూడా రేపు రాబోయే రోజుల్లో 2 సంవత్సరాల్లో మన రాష్ట్రంలో కేంద్రం అనుమతిస్తే ఎయిర్ ట్యాక్సీలు, డ్రోన్ ట్యాక్సీలు వస్తాయి. దానికి కూడా నాంది పలుకుతున్నాం. ఏరోస్పేస్ సిటీ తీసుకొస్తాం. విమానాలు తయారు చేసుకొచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. విశాఖపట్నంలో సివిల్ ఏవియేషన్ యూనివర్సిటీ వస్తుంది. సెమీ కండక్టర్ తీసుకొస్తాం. ఎలక్ట్రానిక్స్ వస్తాయి. సెల్ ఫోన్స్ కానీ, స్మార్ట్ ఫోన్లు కానీ, ఐఓటీలు కానీ, హెల్త్కి కావాల్సిన వేరబుల్స్ కానీ, సెన్సార్స్ కానీ అన్నీ పెడతాం. అన్నింటికంటే ముఖ్యంగా గ్రీన్ ఎనర్జీ కూడా తీసుకొస్తాం. సోలార్తో కరెంటు తయారు చేసుకోవడం, గాలితో కరెంటు తయారు చేసుకోవడం, ఏదైతే పంపుడు స్టోరేజ్ కింద మనం ఎప్పటికప్పుడు కరెంటు ఉత్పత్తి చేసుకొని గ్యాప్ ఇవన్నీ చేయాలనుకుంటున్నాం. ఇవన్నీ ఇంకా 22 ఏళ్ళు అంటే 30-40 సంవత్సరాల్లో భారతదేశం ప్రపంచంలోనే నెంబర్ 1 దేశంగా తయారవుతుంది ఆర్థిక వ్యవస్థలో. దాంట్లో తెలుగు జాతి, ఈ రాష్ట్రంలో పుట్టినవాడు ప్రపంచం మొత్తం నెంబర్ 1గా తయారు చేసే బాధ్యత నాది. దానికి అనుకూలంగా పిల్లలు చదువుకోవడమే కాకుండా మీరు కార్యక్రమాలు చేసే బాధ్యత మీది. ఇప్పుడే మినిస్టర్ గారు ఒక మాట చెప్పారు, లోకేష్, నేను ఆయన తండ్రిగా చెప్తున్నా, నేను చూశాను. నేను ఎప్పుడూ ఆయన కోసం స్కూల్ కూడా పోవాల, పేరెంట్స్ మీటింగ్కి నేను వెళ్ళా, మా మిస్సెస్సే పోయేది. ఆవిడే అన్ని జాగ్రత్తలు తీసుకునింది. ఆయన సీఎం పుట్టినప్పటికీ వాళ్ళ తాత సీఎంగా ఉండేవాడు. నేను రాజకీయాల్లో చాలా బిజీగా ఉండేవాడిని. మా మిస్సెస్సే చదివించింది. హై స్కూల్లో ఉన్నప్పుడు అది ఇప్పుడు చాలా బాగా చేస్తున్నాడు, అభినందిస్తున్నాను. ఎందుకంటే హై స్కూల్లో ఉన్నప్పుడు కొద్దిగా స్ట్రక్చరల్ అంటే కొన్ని సబ్జెక్ట్స్లో వీక్గా ఉన్నాడు. ఒక బిల్డింగ్ ఉంది, ఫౌండేషన్ బాగా వేస్తే ఆ ఫౌండేషన్ నుంచి ఎన్ని ఫ్లోర్లైనా కట్టచ్చు. ఫౌండేషన్ బలహీనంగా ఉంటే ఎక్కువ ఫ్లోర్లు కట్టలేం. ఒకవేళ చిన్న తక్కువ ఫ్లోర్లు కట్టినా కూలిపోయే ప్రమాదం ఉంటుంది. అక్కడ చిన్న సమస్యలుంటే ఆ రోజు ఆయనకి స్పెషల్ కోచింగ్ పెట్టి సెట్ చేశాం. ఆ అనుభవంతోనే ఈరోజు మీ అందరికీ ఏవైతే వీక్ సబ్జెక్ట్స్ ఉన్నాయో దీన్ని ఏ విధంగా కరెక్ట్ చేయాలనో మొత్తం ఆలోచిస్తున్నారు. అక్కడి నుంచి అంచెలంచెలుగా వెళ్ళాడు. ఈరోజు మీరు చూస్తే Stanford, one of the best university in the వరల్డ్లో చదువుకొని వచ్చాడు. నాకు మంత్రిగా నేను ఎప్పుడు కూడా ఆయనకు ఒకటే చెప్పాను, రాజకీయాల్లో కూడా నేను ఫోర్స్ చేయలే, మీరు ఆ విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఫ్యామిలీ బిజినెస్ ఉంది, రాజకీయాల్లో ఏమి ఉన్నాం, మీరు ఏది మనస్ఫూర్తిగా చేయగలిగితే ఇష్టపడితే అది చేయమన్నాం. ఆలోచించుకొని రాజకీయాలకు వచ్చారు. ఈరోజు ఇంకొక పక్కన మొన్న మంత్రిగా ఇచ్చినప్పుడు కూడా నేను ఆలోచించినప్పుడు ఏ మంత్రి తీసుకుంటారంటే, ఏ పోర్ట్ఫోలియో తీసుకుంటారంటే, ఆయన ఎడ్యుకేషన్ తీసుకుంటారంటే నేను ఒకసారి చెప్పాను, ఎడ్యుకేషన్ ఎప్పుడు డిఫికల్ట్గా ఉంటుంది, పిల్లలు టీచర్లు అనేక ఉంటాయంటే, కాదు నేను ఇష్టపడుతున్నా, నేను తీసుకొని ఒక చరిత్ర సృష్టించడానికి నేను సిద్ధంగా ఉన్నానంటే నేను చేయమని చెప్పి ఆశీర్వదించాను. ఈరోజు ఆయన చెప్తున్నా, మీ తల్లి నిన్ను స్టాన్ఫోర్డ్ వరకు తీసుకెళ్ళింది, ఇప్పుడు నువ్వు మంత్రి అయ్యావు. ఈ పిల్లల్ని ఆ స్టాండర్డ్కి తయారు చేసే బాధ్యత మీదని మరొక్కసారి గుర్తు చేస్తున్నా. ఇది అసాధ్యం కాదు, సాధ్యం. పిల్లలు మట్టిలో మాణిక్యాలు, వాళ్ళకు కావాల్సిన సరైన ఎడ్యుకేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. టైంలు అన్నీ ఉన్నాయి, టీచర్లు ఇచ్చాం, బ్రహ్మాండమైన క్యాంపస్లు ఉన్నాయి, కొన్ని వేల కోట్ల రూపాయలు బడ్జెట్ ఖర్చు పెడుతున్నాం. దీన్ని సమర్థవంతంగా పనిచేసే యంత్రాంగం ఉంది. కొంతమంది పై చదువులు పోయినప్పుడు మీకు ఇష్టమైన యూనివర్సిటీకి పోవాలంటే ఇబ్బందులు వస్తున్నాయి. కొంతమంది తల్లిదండ్రులు కూడా చదివించలేకపోతున్నారు.
మామూలు ఎడ్యుకేషన్ అంతా చూసుకుంటాం మేము. ఎవరైనా వినూత్నంగా ప్రపంచంలో కానీ బెస్ట్ యూనివర్సిటీకి పోవాలంటే డబ్బుల వల్ల మీరు ఆపేసే పరిస్థితికి వస్తున్నారు. అందుకే ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని తీసుకొస్తున్నాం, కలలకు రెక్కలు. మీ యాస్పిరేషన్ తీర్చడానికి ఒక్క పైసా మీరు గ్యారంటీ ఇచ్చే పని లేకుండా పావలా వడ్డీతో ఎంత డబ్బులు కావాలని ఇప్పించి మీరు అనుకున్న చదువు చదువుకునేట్టుగా చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. దానివల్ల మీరు చదువుకొని ఉద్యోగం వచ్చిన తర్వాత వచ్చిన ఆదాయంతో మీరు ఆ డబ్బులు తిరిగి పే చేసుకునే అవకాశం కూడా వస్తుంది. మీ యాస్పిరేషన్స్ని, మీ కోరికల్ని మీరు చంపుకోవాల్సిన అవసరం లేదు. మీకు శక్తి ఉంది, సమర్థత ఉంది, కానీ ఆ నాలెడ్జ్ కానీ సరైన సమయంలో వస్తే మీ జీవితాలు ఇంకొక లెవెల్కి వెళ్తాయి. అది కూడా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఎప్పటికప్పుడు పింఛన్ ఇస్తే టెక్నాలజీ ద్వారా ఆడిట్ చేసుకుంటున్నాను, ఎక్కడ పింఛన్ ఇచ్చామని. అదే సమయంలో పింఛన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మీకు ఒక మెసేజ్ పంపిస్తున్నాను, మీ పింఛను సక్రమంగా అందిందా, ఏమైనా డబ్బులు అడిగారా, లేకుంటే ఏమైనా మిమ్మల్ని అవమానించే విధంగా మాట్లాడారని చెప్పి అడుగుతున్నాను. వస్తున్నాయా లేదా నా ఫోన్లోనే మిమ్మల్ని అడుగుతున్నా. వస్తున్నాయని చేతులు పైకెత్తండి. ఎప్పటికప్పుడు పంపిస్తున్నాం. ఇంకా కొంతమంది ఫోన్లు సరిగా వాడడం లేదు, మీకు ట్రైనింగ్ కూడా ఇవ్వాలి. అందుకే గ్రామాల్లో ఉండి స్వర్ణ గ్రామాలు ఆలయాలు ఉన్నాయి, కార్యాలయాలు ఉన్నాయి, వాళ్ళందరినీ ఈ పనికే పెడతా, మీ అందరిలో ట్రైనింగ్ ఇప్పిస్తా. భవిష్యత్తులో మీ సెల్ ఫోనే మీకు ఆయుధం, ఏది కావాలన్నా దర్జాగా చేసుకునే విధంగా మిమ్మల్ని ఎంపవర్ చేసే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు మూడవ మెగా పీటీఎం చాలా బాగా జరిగింది, చాలా తృప్తినిచ్చింది, నమ్మకాన్ని ఇచ్చింది. ఈరోజు అందరం కూడా భాగస్వాములయ్యాం. నేను ఈరోజు మీరు చూస్తే మేము ఆలోచించింది ఒకటే ఆలోచించాం, ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలి, ఈ సమాజాన్ని ఆదుకోవాలి, మళ్ళీ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయడమే కాకుండా భవిష్యత్తులో తిరుగులేని శక్తిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తయారు చేయాలని నేను కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ నరేంద్ర మోడీ గారు కానీ మేము ఒక సంకల్పంతో ముందుకు పోతున్నాం.
ఇప్పటికే ఫలితాలు మీరు చూశారు. మీరు సహకరిస్తే ఇంకా మెరుగైన ఫలితాలు వస్తాయి. అన్ని వ్యవస్థలను ప్రక్షాళన చేస్తాం, సమర్థవంతంగా పనిచేపిస్తాం. అన్ని విషయాల్లో మీరు ఎక్కడికక్కడ మెరుగైన జీవన ప్రమాణాలు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని మరొక్కసారి హామీ ఇస్తూ, ఈ మీటింగ్కి వచ్చిన మిమ్మల్ని అందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తూ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్, జై తెలుగు తల్లి.